అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను ఇవాళ ఫిష్ బిర్యానీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నామో చూసేద్దరికని రండి. దానికి కావాల్సిన చేపలు ఇన్ని కేజీ తీసుకున్నానండి. కొరమేను చేపలు అంటారు. కేజీ తీసుకున్నా. దీంతో చేస్తున్నానండి బిర్యానీ. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, బిర్యానీ దినుసండి ఇవన్నీ అందులో వేస్తా. జీడిపప్పు, గసగసాలు పేస్ట్ చేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొబ్బరి పేస్ట్ పట్టుకుందామండి మెత్తగా. కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. దీంట్లో మనకు కావాల్సిన పాలు మాత్రమే. ఈ జీడిపప్పు ఇవి కూడా పేస్ట్ ఈ కొబ్బరి పాలండి. కొబ్బరి పేస్ట్ పట్టేసుకున్నాను, పాలు మాత్రమే తీసుకున్నా. ఇది గసగసాలు జీడిపప్పు పేస్ట్ అండి. 2 నిమ్మకాయలు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. పసుపు చిటికెడు, స్పూను, ఉప్పు టేస్ట్కి తగ్గట్టు. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో అవసరం లేదు, బయటే పెట్టుకోవాలి. దాంట్లో చేప ముక్కలు వేయించుకుందామండి. చేపలు వేయించేసుకుందామండి. ఇవి బాగా ఎర్రగా ఎగాలండి. ఎర్రగా వేయించుకుందాం. అలా ఎర్రగా ఎగితే చాలండి. ఏం చేసుకున్నానండి చేపలు. ఇలా వేయించుకుంటే సరిపోద్ది. దాంట్లోనే ఒక ఉల్లిగడ్డ కూడా వేయించేసుకున్నా బిర్యానీలో పైన చల్లడానికి కోసం. తగినంత నూనె పోసుకుంటున్నాను. నేను చేపలు వేయించిన నూనె తీసుకుంటున్నానండి. ఇప్పుడు దాంట్లో ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. ఇంకో పొయ్యి మీద ఎసరు పెట్టేసుకున్నానండి. బిర్యానీకి కావాల్సినవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకున్నానండి. తగ్గ ఉప్పు వేసుకున్నా. ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, ఇవన్నీ ఒకసారి కలిపేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకున్నా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చెంచాన్నర వేస్తున్నా. దీంట్లోనే అర చెంచా పసుపు వేస్తున్నా. ఈ పచ్చి వాసన పోయిన దాకా వేయించుకుందామండి. వేస్తున్నానండి. ఉప్పు వేస్తున్నానండి. దీంట్లోనే గసగసాలు, జీడిపప్పు పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం.
కొత్తిమీర, కొంచెం పుదీనా, కొబ్బరి పాలు వేస్తున్నాండి. గ్లాస్ వచ్చినాయి. ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. ఇందాక వేయించుకున్న చేప ముక్కలు పెట్టేసుకుందాం. మనం దీన్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకుందామండి. ఇలాగా రైసు బియ్యంలో ఎసట్లో పోసుకుందామండి. బాగా మరుగుతుంది. మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. పెట్టేసుకుంటున్నానండి. మూత తీసుకుందామండి. ఇప్పుడు రైస్ దాంట్లో పోసుకుందామండి. రైస్ ఉడికిపోయింది. దీంట్లో పోస్తున్నాను. వేయించుకున్నాను కదండి, అది దీని మీద జల్లుతున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా జల్లుతున్నా. నిమ్మకాయ పిండుతున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఫైనల్గా ఫుడ్ కలర్ మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తాను. ఇప్పుడు మూత పెట్టి దమ్ము చేసేసుకుందామండి 10 నిమిషాలు. ఒకసారి మూత తీసి చూద్దాం. బిర్యానీ అయిపోయిందండి. ఇంతే ఫిష్ బిర్యానీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.